హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసే స్పెషల్ ట్రెడిషనల్ స్వీట్ శనగపాల పాయసం, రాయలసీమ స్పెషల్. ఫెస్టివల్స్కి కానీ, ఫంక్షన్కి కానీ, ఫ్యామిలీ గెట్ టుగెదర్కి కానీ ఇదే బెస్ట్ రెసిపీ. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్:
ఒక కప్పు శనగబ్యాళ్ళు, పావు కప్పు సేమియా, పావు కప్పు సగ్గుబియ్యం, రెండు కప్పుల బెల్లం, రెండు స్పూన్ల నెయ్యి, ఒక కప్పు పాలు, తగినన్ని కిస్మిస్, తగినన్ని జీడిపప్పు, తగినన్ని ఎండు కొబ్బరి ముక్కలు, నాలుగు యాలకులు.
కడాయి తీసుకొని కడాయిలో శనగబ్యాళ్ళు నానబెట్టి పెట్టుకున్న శనగబ్యాళ్ళలో ఫైవ్ కప్స్ నీళ్ళు పోసుకొని బాగా ఉడికించుకోవాలి. బాగా తిప్పుకొని అరగంట సేపు ఉడకబెట్టుకోవాలి. ఇంకా ఉడికిన తర్వాత సగ్గుబియ్యం వేసుకోవాలి. సగం శనగబ్యాళ్ళు ఉడికిన తర్వాత సగ్గుబియ్యం వేసుకొని గంట తీసుకొని గెరటతో తిప్పుకోవాలి, తిప్పుతూ ఉండాలి. టెన్ మినిట్స్ అయిన తర్వాత సేమియా వేసుకోవాలి. ఒక కప్పు సేమియా వేయించుకొని తిప్పుకోవాలి. మరోసారి తిప్పుతూ ఉంటే ఫైవ్ మినిట్స్ కల్లా ఉడికిపోతాయి. సేమియా ఉడికినంత బాగా ఉడికిన తర్వాత రెండు కప్పుల బెల్లం. ఎంతో టేస్టీగా ఉండే బేళ్ళ పాయసానికి బెల్లంతోనే టేస్టీ వస్తుంది. రెండు కప్పుల బెల్లం వేసి బాగా బెల్లం పాకంలాగా వచ్చేలాగా కలుపుతూ ఉండాలి. సిమ్లో, మీడియం టు సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే బెల్లం కరిగిన తర్వాత అలాగా ఉడుకుతూ ఉన్నప్పుడు బాగా సిమ్లో పెట్టుకుని బాగా ఉడకపెట్టుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అలా పాకంలాగా వస్తే టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి ఉడికిన తర్వాత. ఈ యాలకుల పొడి వేస్తే అద్భుతమైన సువాసన వస్తుంది. ఆ పాయసానికి అద్భుతమైన టేస్ట్, స్మెల్ బాగా వస్తుంది. పక్కన ఒక స్టవ్ వెలిగించుకొని ఒక కప్పు పెట్టుకొని నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేలాగా స్పూన్ తీసుకొని తిప్పుకుంటూ ఉండాలి. దింపే సమయంలో కిస్మిస్ వేసుకొని మరి ఒకసారి అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పాయసంలో వేసేసుకోవాలి. తయారైన పాయసంలో కిస్మిస్, ఎండు ద్రాక్ష, బాదం, జీడిపప్పు అన్నీ మనం తీసుకునేటివన్నీ వేసేసుకోవాలి. వీటి వల్ల పాయసానికి అద్భుతమైన సువాసన, టేస్ట్ వస్తుంది. బెల్లం తీపికి, నెయ్యి సువాసనకు dry fruits crunch perfect combination. ఒక కప్పు పాలు తీసుకొని పాలు వేసేసుకొని బాగా మొత్తం లో ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు ఉంచితే అన్ని ఫ్లేవర్స్ బాగా పట్టుకుంటాయి. ఇదిగో చూసారా, రుచికరమైన సాంప్రదాయం శనగబేళ్ల పాయసం రెడీ అయిపోయింది. ఫెస్టివల్లో వడ్డించడానికి బెస్ట్ స్వీట్. ఇంట్లో అందరూ ఇష్టపడతారు. వేడిగా తిన్నా రుచిగా ఉంటుంది, చల్లగా తిన్నా రుచిగానే ఉంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చెప్పడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.